హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. తమ్నేల్లో సూచించినట్లుగా ఈరోజు ఒక సరికొత్త ఆసక్తికర అంశం గురించి మీతో మాట్లాడబోతున్నాను. అది ఏమిటంటే మన భారతదేశం యొక్క గొప్పదనం గురించి. విజయంఅంటే ఇది అని అనిపించేలాంటిది. బ్రిటన్ యొక్క 71 ఏళ్ల గుత్తాధిపత్యాన్ని బద్దలు కొట్టిన భారతదేశం ఇది. కొంచెం ముందుకెళ్తే రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం అంటూ విర్రవీగారు తెల్లదొరలు ఒకనాడు భారతీయుల్ని బానిసలుగా భావించారు. వ్యాపారం అనే వంకతో వచ్చి భారత్లో తిష్ట వేసి మనలో మనకి కలతలు పెట్టి చివరికి అందరినీ వంచనతో గెలిచి విశాల భారతావని ఏలిన బ్రిటిష్ వారిని కంగు తెనిపించింది భారత్ ఓ అంతర్జాతీయ వేదికపై. అదే అంతర్జాతీయ న్యాయస్థానం, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్. దీని హెడ్ క్వార్టర్స్ నెదర్లాండ్స్ దేశంలోని హేగ్ నగరంలో ఉంటుంది. ఐక్యరాజ్య సమితికి గల 6 ప్రధాన అంగాలలో ఇది ఒకటి. వివిధ దేశాల మధ్య ఏర్పడే వివాదాలని ఇది పరిష్కరిస్తుంది. ఈ అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క ప్రధాన న్యాయమూర్తిగా భారత్కు చెందిన జస్టిస్ దల్వీర్ భండారీ గారు ఎన్నికయ్యారు. ఇది మన ప్రధానమంత్రి మోడీ యొక్క చాణక్య దౌత్యం అని చెప్పుకోవాలి. ప్రపంచ వేదిక మీద బ్రిటన్ని ఓడించడం అంటే మాటలు కాదు. ప్రధానమంత్రి మోడీజీ ప్రపంచవ్యాప్తంగా సంబంధాలను ఎలా నిర్మించుకున్నారో చెప్పడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. అంతర్జాతీయ న్యాయస్థానం అనేది అన్ని దేశాల యొక్క వివాదాలని పరిష్కరిస్తూ ఉంటుందన్నమాట. ఈ అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ దల్వీర్ భండారీ ఎన్నికవడం భారతదేశానికి గర్వకారణమవుతుంది. మన దేశానికి చెందిన ఈ జస్టిస్ దల్వీర్ సింగ్ గారు బ్రిటన్కు చెందిన జస్టిస్ క్రిస్టోఫర్ గ్రీన్వుడ్ని ఓడించి 193 ఓట్లకు, అంటే ప్రతి దేశం నుంచి ఒకరు ప్రాతినిధ్యం వహిస్తుంటారు, ఈ 193 ఓట్లకి 183 ఓట్లు సాధించారు. టైటిల్పై బ్రిటన్ 71 ఏళ్ల గుత్తాధిపత్యాన్ని బద్దలు కొట్టారు. దీన్ని సాధించేందుకు ప్రధాని మోడీ, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గత 6 నెలలుగా తీవ్రంగా శ్రమిస్తున్నాయి. మొత్తం 193 దేశాల ప్రతినిధులను సంప్రదించి సులువుగా గెలుస్తామనుకున్న బ్రిటిష్ అభ్యర్థిపై భారత్ నెగ్గడం అంటే మాటలు కాదు, ఇది చాలా కష్టమైన పని. 11వ రౌండ్ ఓటింగ్లో జస్టిస్ దల్వీర్ భండారీ జనరల్ అసెంబ్లీలో 193 ఓట్లకి 183 మరియు భద్రతా మండలిలో, యునైటెడ్ నేషన్స్కి చెందిన భద్రతా మండలిలో 15 ఓట్లకి 15 వచ్చాయి.
ఈ జస్టిస్ దల్వీర్ భండారి 9 ఏళ్ల పాటు ఈ హోదాలో కొనసాగుతారు. ఈ 183 దేశాలు భారతదేశానికి ఓటేశాయి. మరి ఏ ఒక్కటి కూడా ఈ అంధ మోడీ భక్తులు కాదు, వారంతా ఆలోచనాత్మకంగా ఉంటారు. మనకి మన స్వాతంత్రం వచ్చిన ఈ 70 సంవత్సరాల తర్వాత మన ప్రధాని మోడీజీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల్లో ఎంత మర్యాద, గౌరవం మరియు సత్సంబంధాలను ఏర్పరచుకున్నారో చెప్పడానికి ఇదొక గొప్ప ఉదాహరణగా మనం భావించాలి. ఇది జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటికే నా ఛానల్కి మీరు అంతా సబ్స్క్రైబ్ చేసుకున్నారని భావిస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొచ్చేందుకు నన్ను ప్రోత్సహించండి. మీ Nagendra Vepuri.